పనిచేశారో ఆ తనే చెప్తున్నారు.
అవును
కానీ అక్కడ తెలుగు వాళ్ళను ప్రభావితం చేయడానికి స్వయంగా ప్రధానమంత్రి రంగంలోకి దిగారు.
అవును.
అంటే ఇప్పుడు తెలంగాణలో తెలంగాణలో రుణమాఫీ విషయం అక్కడ ప్రస్తావించారు, తెలంగాణలో ఆరు గ్యారంటీల విషయం అక్కడ ప్రస్తావించి అక్కడ తెలుగు ఓటర్లను కూడా ప్రభావితం చేసేటటువంటి కార్యక్రమం చేశారు.
ఎస్ ఎస్
అంటే ప్రచారము భారతీయ జనతా పార్టీ ఏ స్థాయిలో చేసిందో అర్థం చేసుకోవచ్చు. రెండోది పాపం
దానికి తోడు దానికి తోడు మీకు మీరు ఇంకొక ఇంకొక పాయింట్ కూడా మీరు విశ్లేషించాలి. పాలమూరు నుంచి పోయే వాళ్ళందరూ ఎక్కడ పోతారు అంటే వెళ్ళి ముంబైకి వెళ్ళి అక్కడే వాళ్ళు ఎక్కువ శాతము ఉంటారు అన్నది కూడా మనకు తెలుసు.
yeah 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 Mumbai Mumbai region లో ముప్పై ఆరు శాసనసభ స్థానాలు ఉంటే ముప్పై మూడు శాసనసభ స్థానాల్లో గతంలో బీజేపీ శివసేన గెలిచింది. మొన్న లోక్సభ మొన్న లోక్సభ ఎన్నికల్లో కూడా ముంబై రీజియన్ లో ఆరు లోక్సభ స్థానాలు ఉంటే ఐదు శివసేన గెలిచింది.
అవును,
బట్ బట్ ఇప్పుడు ప్రాబ్లం ఏమొస్తుంది, ఇప్పుడు ఆరు రీజియన్ లో మహారాష్ట్రలో ఉన్నటువంటి ఆరు రీజియన్ లో మహాయుతి కూటమి లీడ్ చేస్తుంది.
ఎస్
అంటే ఆరు నెలల తర్వాత జరుగుతున్నటువంటి ఎన్నికల్లో పరిస్థితిని భారతీయ జనతా పార్టీ సమర్థవంతంగా మార్చగలిగింది.
ఎస్
దానికి కారణం ఏంటది? ఉచితాలు, మేనిఫెస్టో, ప్రచారము, తర్వాత పొలిటికల్ ఇంజనీరింగ్, తర్వాత చివరికి వచ్చేసరికి పోల్ మేనేజ్మెంట్.
ఎస్
ఈ ఈ నాలుగు అంశాలే భారతీయ జనతా పార్టీని మళ్ళా లీడ్ లోకి తీసుకొస్తున్నాయనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి.
ఎస్ కైలాష్ గారికి గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్. గుడ్ న్యూస్ ఏంటంటే జార్ఖండ్లో ఆ గ్యాప్ని మరింత ఫిల్ చేసి కేవలం రెండు స్థానాలు మాత్రమే డిఫరెన్స్ కనిపిస్తుంది. బట్ అక్క ఇక్కడ మాత్రము డెబ్బై స్థానాలు మారిపోయింది. మహారాష్ట్రలో నూట అరవై ఆరు స్థానాలు ఎన్డీఏ కూటమి అధికారంలో అదే ఆధిక్యం కనిపిస్తుంటే ఎన్డీఏ కూటమి తొంభై ఏడు స్థానాలు పడిపోయింది. సో మొత్తానికి ఓవరాల్గా చూస్తే మాత్రం ఇంతకుముందు శేషు గారు విశ్లేషించినట్టు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి మీరు ఎవరైతే ప్రచారం చేసే క్రమంలో అక్కడ ఆరు గ్యారెంటీలు మేము చేసేసాము అని రేవంత్ రెడ్డి ప్రచారం చేశారు. దాన్ని సమర్థవంతంగా ఇక్కడ అక్కడ రెండు వైపులా తిప్పికొట్టడంలో ఎన్డీఏ కూటమి సక్సెస్ అయిందన్న ఒక విశ్లేషణ వినిపిస్తుంది. ఎస్ వేణుగోపాల్ రెడ్డి, మీరు ఒకసారి నేను
మ్యాజిక్ ఫిగరు ఆల్రెడీ ఇప్పుడు మహారాష్ట్రలో మేము భారతీయ జనతా పార్టీ కూటమి, ఎన్డీఏ కూటమి మ్యాజిక్ ఫిగర్ దాటి ఆరు స్థానాల్లో ముందంజలో ఉంది.
అవును అవును
ఇది ఒకటి మీరు ఒకసారి ట్రెండ్స్ని కూడా చెప్తారని ఒకసారి.
yes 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 definitely yes Kailash garu
అదే ఇప్పుడు నేను ఏమంటున్నాను సార్ అంటే, రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులు ప్రత్యర్థులని చిత్తు చేయడానికి డెఫినెట్గా ఒకరి మీద ఒకరు ఆధిపత్యం సాధించడానికి మనం ఆరోపణలు చేస్తాం. కానీ మోడీ గారు అంతకు మించి అంటే దేశ ప్రజల మధ్య విషం చిమ్మే విధంగా ఇప్పుడు అనేక సందర్భాల్లో మేము చెప్తూ వచ్చాం. ప్రజలకు రిజర్వేషన్ల విషయంలో కానీ కులగణనకు సంబంధించిన విషయంలో కూడా మేము తెలంగాణలో మేము పాటిస్తున్నాం, మీరు చేయమని అడుగుతున్నాం, తప్పేంది?
మీరేం చిమ్ముతున్నారు? మీరు విషయం మోడీ గారు విషయం చిమ్ముతున్నారు, విషయం చిమ్ముతున్నారు అంటున్నారు. మీరేం చిమ్ముతున్నారు? మీరంతా డూప్ వీడియోలన్నీ సృష్టించి రాజ్యాంగాన్ని రద్దు చేస్తాము, రిజర్వేషన్లు రద్దు చేస్తామని తెలంగాణలో లబ్ధి పొందినట్టుగా మహారాష్ట్రలో, జార్ఖండ్లో లబ్ధి పొందాలని
అరే ఆగవయ్యా ఆగవయ్యా తొందరపడకు తొందరపడకు మీరు ఇంటర్ మీరు మీరు మాట్లాడుతున్నప్పుడు నేను దయచేసి
right Venugopal Reddy one second one second one second
చేసినటువంటి వాతావరణాన్ని
let me finish let
one
మీరు ఇప్పుడు మళ్ళీ
me finish.
second Kailash garu complete
మాట్లాడకండి కైలాష్ గారు.
మీరు ఇట్లా
complete చేయండి కంప్లీట్ చేయండి.
విషం చిమ్మడము మోడీ ఒక
మాట్లాడితే ఇది మంచి పద్ధతి కాదు.
Right right
నేను మాట్లాడిన
ప్రధానమంత్రి ఒక ప్రధానమంత్రి
one second one
తర్వాత మీరు ఏదైనా మాట్లాడచ్చు,
స్థాయి ఒక
second one second
మీకు స్వేచ్ఛ ఉంది.
ప్రధానమంత్రి నాయకుడిని, ఒక బీసీ నాయకుడిని పట్టుకొని విషం చిమ్ముతున్నారు, విషం చిమ్ముతున్నారు మాటలు పదే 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 అనకూడదు, పదే పదే అనకండి.
నేనేమంటున్నా అంటే మీరు మీరు మాట్లాడిన ఎంతసేపు నేను విన్న శ్రద్ధగా నా తొందరపడి దయచేసి ఈ దేశంలో సనాతన ధర్మం మీ నుంచి పుట్టలే, లేకపోతే మోడీ గారి ఇంట్లో నుంచి పుట్టలే.
రైట్ రైట్
ఈ దేశ ప్రజలు తరతరాలుగా తమ మతాలని కులాలని, సరే అది ఎట్లొచ్చిందో ఏమొచ్చిందో, అరే వినవయ్యా, నీకంటే ఎక్కువ నేను చదువుకున్నా, నీకంటే ఎక్కువ జ్ఞానవంతుడు, పిహెచ్డీ చేసిన, అరే let me finish.
మరి మీ అయ్యా అనద్దు, వినండి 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 వినండి.
ఇక నువ్వు ఇట్లా మాట్లాడితే మంచి పద్ధతి కాదు. ఒక చర్చలో
రైట్ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడదాం ప్లీజ్. ఎస్ ఎస్ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడదాం. ఎస్ కైలాష్ గారు కంటిన్యూ ప్లీజ్.
నేనేమంటున్నా, మీ మీ మిమ్మల్ని నేను గౌరవించిన, నన్ను గౌరవించు, ఆ తర్వాత నువ్వు నా విమర్శ చేయి, నేనేం కాదంటలే. ఎందుకంటే చర్చ అనేది రెండు వైపులా ఉన్నప్పుడు మాత్రమే నీకు రిజల్ట్ will become out.
మాట్లాడే తీరులో కూడా మా మాట్లాడే చర్చ కూడా ఎలా ఉండాలంటే ఒక పారదర్శకంగా, సమర్థవంతంగా, గౌరవప్రదంగా ఉండాలి, గౌరవప్రదంగా ఉండాలి.
దయచేసి అరే నువ్వు నువ్వు నీ నుంచి నేను నేర్చుకోవాల్సిన అవసరం లేదు, నీ నుంచి నేను పాఠాలు నేర్చుకోలేను.
మీరు విషం చిమ్మారు, విషం చిమ్మారని పొద్దున్న నుంచి మాట్లాడుతున్నారు.
ఈ దేశ ధర్మాన్ని, ఈ దేశ ప్రజల మధ్య విభజన రేఖ సృష్టించి పోరాడుకొని నర నరహంతకుల రూపంలో ఈ దేశంలో చిచ్చు పెట్టింది నరేంద్ర మోడీ గారు, బీజేపీ మాత్రమే.
మీరు ఏం విషం చిమ్మారు? మీరు విషం చిమ్మారు, మీరు విషం చిమ్మేస్తున్నారు. రిజర్వేషన్ల చిచ్చు, కులగణన చిచ్చు తీసుకొస్తున్నారు మీరు.
ఈ దేశ ధర్మం వర్ధిల్లుతుంది. ఈ దేశ ప్రజల మధ్య అణగారిన వర్గాల రిజర్వేషన్లకు వ్యతిరేకమైన మీరు మీ నుంచి నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు.
మీరు కులాల మధ్య కులాల మధ్య విభజన చేస్తుంది మీరు. మీరు మాట్లాడుతున్నారు కైలాష్ గారు. ఒక్కసారి మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి, మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి.
దయచేసి నన్ను రెచ్చగొట్టదు, నా మాట విను. నా తర్వాత నేను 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 అభివృద్ధి మీద మాట్లాడుతున్నా, నేను మోడీ గారి యొక్క వైఫల్యాల మీద మాట్లాడతా, మా రాహుల్ గాంధీ వైఫల్యం మీద మాట్లాడు, నేను కాదంటలేను, నీకు స్వేచ్ఛ ఉంది.
మీరు చేస్తున్నటువంటి మీరు చేస్తున్నటువంటి రాజకీయాలు ఎటువంటి ఎటువంటి స్థాయికి ఎలా తెలుసుకోండి మీరు.
ఎస్ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడదాం ప్లీజ్.
కానీ అనవసరంగా నేనేమంటున్నా అంటే, ఒక కులగణన అనేది దేశంలో ఉండబడే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఎట్లా అన్యాయం జరుగుతూ ఉంది, ఏ వర్గాలకు ఎంత ఆర్థిక ప్రాతిపదిక మీద ఎట్లా రిజర్వేషన్లు వస్తూ ఉన్నాయి, ఇంతమంది జనాభా ఉన్నటువంటి వీళ్ళకు చెయ్యమని మేము మేము అడుగుతున్నాం.
నన్ను ఒకరి తర్వాత ఒకరు మాట్లాడదాం ప్లీజ్.
మీరు చేస్తారా చేయరా అది మీ విజ్ఞత. కానీ ఈ తెలంగాణలో ఉన్న భారతీయ జనతా పార్టీ వాళ్ళు మాత్రమే కులగణన విషయంలో మాట్లాడరు. మోడీ గారు మాత్రం కులము అనేటువంటి చర్చ జరగకూడదు అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ ప్రజలు అంతిమంగా ఇచ్చినటువంటి తీర్పుని మీరైనా మేమైనా సరే మీరు గెలుస్తుండొచ్చు, నేను కాదంటలేను. కానీ ప్రజల గొంతుగా పనిచేస్తున్నటువంటి మోడీ గారి మీద మీరు ఈ దేశంలో చేసినటువంటి విష ప్రచారం ఎవరు చేయలేదండి. అది బీజేపీ యొక్క వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా ప్రపంచం అంతా చూసింది. కానీ అక్కడ ఆ రాష్ట్రంలో షిండేని షిండే అనేటువంటి వ్యక్తిని ఎందుకు తయారు చేశారు?
రైట్
మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. ఆ షిండే వెనుక ఇప్పుడు షిండేకున్న ఎన్ని సీట్లు, మరి బీజేపీ ఎందుకు పర్ఫార్మెన్స్ చేయలేదు? ఆయనని ముందర పెట్టి మీ ఆట సాగింది కాబట్టి, ఆయన ముందర పెట్టి మీరు చేయాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇవాళ మీరు ఆర్థికంగా బలోపేతమై రాష్ట్రంలో ఎప్పుడు కూడా మహారాష్ట్రలో మీరు మీరు అంటే మీరు ఎన్నికలకు పోయిరో తెలియదు, డబ్బులు మూడు వేలు ఐదు వేలు అది అంతకుముందు మన తెలంగాణ తగలబడి ఉంటుండే, కర్ణాటకలో ఉంటుండే, తమిళనాడులో ఉంటుండే. ఆ సంస్కృతిని అక్కడ బాకిచ్చినప్పుడు బీజేపీ వాళ్ళు. కాబట్టి ఇవాళ నీతులు చెప్పి గోతులు తవ్వేటువంటి భారతీయ జనతా పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నేర్చుకోదు. మా కూటమి డెఫినెట్గా ప్రజల ముందు అభివృద్ధి ఎజెండా పెట్టొచ్చాం. ప్రజలకు రిజర్వేషన్లు, ఉద్యోగాలు, తర్వాత విశ్వవిద్యాలయం మీద, విద్య మీద, వైద్యం మీద మేము ప్రజలకు ఓట్లు అడిగినాం. కానీ మీ మాదిరి ప్రజల యొక్క ఆచార వ్యవహారాలు, తిండి వ్యవహారాలు వీటి మీద మాట్లాడి మేము ఓట్లు అడుగుతలేం. ఈ దేశ ప్రజల ముందు ఒక సామాజిక ఎజెండా పెట్టాం. ఈ దేశంలో ఉండబడే బీసీ ఎస్సీ ఎస్టీ ఒక వర్గాల అభ్యున్నతి పైన ఆకలితో ఉన్న వాళ్ళకు, రైతులకు, ఉల్లిగడ్డ రైతులకు, అక్కడ ఉన్నటువంటి బఠానీ రైతులకు, సామాన్యులకు, చెరుకు రైతులకు ఇట్లా మేము ఏం చేస్తామో, వాళ్ళకి ఎటువంటి మేలు చేస్తామని. కానీ నరేంద్ర మోడీ గారు ఎక్కడ కూడా తన అంశాన్ని కానీ ఇటువంటి అంశాలు కానీ, లేకపోతే రెండు కోట్లు ఇస్తామనో, నోటు రద్దు వల్ల వచ్చిన ఉపయోగం వలన, తర్వాత ఈ దేశంలో మరి నేను ఎందుకు కూలగొట్టాను ఎందుకన్నా చెప్పిండా? ఎందుకు వచ్చినా మేము ఈ కూటమి ఎందుకు చీల్చినామని ఏమన్నా చెప్పినా? కర్ణాటకలో చీల్చి సక్సెస్ అయి ఉండవచ్చు, మహారాష్ట్రలో అయి ఉండొచ్చు, కానీ ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమైనటువంటి మీరు ప్రోత్సహించుకుంటూ పోతే భారతదేశాన్ని మొత్తం రాజ్యాంగాన్ని కూడి చేసి ఇప్పుడు మీరు రేపు రాబోయే రోజుల్లో మహారాష్ట్రలో అధికారంలోకి వస్తే డెఫినెట్ గా ఇప్పుడు వన్ ఇండియా వన్ ఎలక్షన్ అనే దాన్ని ఇంకా ముందుకు తీసుకొస్తారు.
రైట్,
అలా అనుమానం ఏం లేదు.
ఎస్, దానికి సంబంధించి డిస్కస్ చేద్దాం. అయితే ఒక అప్డేట్ ఇస్తాను.
ఎందుకు చెప్తున్నా?
ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఇస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము భారతీయ జనతా పార్టీ అరవై ఒక్క స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. అలాగే శివసేన ఏదైతే షిండేకి సంబంధించిన శివసేన ముప్పై రెండు స్థానాల్లోనూ, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు స్థానాల్లో అధిక ఆధిక్యం.